పెట్టి ఫోటోలు పెట్టి వాళ్ళు మళ్ళా పండుగకి టోపీలు పెట్టవద్దంటే మన సపోర్ట్ జర గట్టిగా పోవాలి. చెప్తారా? చెప్పారా? మళ్ళా పండుగకి వాళ్ళు టోపీలు పెట్టి శుభాకాంక్షలు చెప్పారు కానీ మన పండుగకి టోపీలు పెట్టి శుభాకాంక్షలు చెప్పాలి. జర గట్టిగా చెప్పుర్రి. మళ్ళా పండుగకి ఎవడైనా టోపీ పెట్టుకోవాలంటే భయపడాలో వద్దా? పోలీసులు కాదు, మనం హిందూ బంధువులు ఎవరి టోపీ పెట్టుకోవాలో ఏం పెట్టుకోవాలో ఒకసారి ఆలోచించాలంటే ఇలా అనంతపురం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మనం ఇచ్చే జై శ్రీరామ్ నినాదం ఏడుదాకా పోవాలి? స్వామీజీ ఏం దాకా పోవాలని చెప్పారు? అనంతపురం నుంచి అయోధ్య దాకా పోవాలి. అందుకని జర గట్టిగా చెప్పుర్రి, జై శ్రీరామ్. వినబడతలేదు. సూర్యుడు కూడా భయపెట్టాలి. సూర్యుడు కూడా సూర్యుడు కూడా ఇవాళ మీ శోభాయాత్రకి నేను దాక్కుంటా అని చెప్పి భయపెట్టాలంటే మీరు ఇంకొంచెం గట్టిగా చెప్పాలి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి. పోతలేదు సప్పుడు. అనంతపురం దాటి అయోధ్య దాకా పోవాలి సప్పుడు. స్వామీజీ ఈ వయసులో ఆ ర్యాలీకి నాయకత్వం వహిస్తా అన్నాడు. స్వామి వివేకానంద గారు చెప్పినట్టు హిందువునని జీవించు, హిందువుగా గర్వించు అని చెప్పిండు. అదే స్వామి వివేకానంద ఇంకొక మాట చెప్పిండు, పది మందిని, ఎంతమందిని? అరే మరి మస్తు మంది కనిపిస్తున్నారు నాకు. ఇనుప కండలు ఇక్కడ కనబడుతున్నారు, పక్కన స్టేజ్ మీద పెద్ద పెద్దలు చాలా మంది కనబడుతున్నారు. ఇనుప కండలు, ఉక్కు నరాలు కలిగినటువంటి పది మందిని ఇస్తే ఈ దేశాన్ని వచ్చిన సంకల్పంతో మారుస్తా అన్నాడు. మారిందా లేదా దేశం? మారిందా లేదా దేశం? తప్పుడేస్తలేరు. అనంతపురంకు నేను వచ్చినప్పుడు అనుకున్నా ఎన్నో వెయ్యో రెండు వేల మంది ఉంటారు, మా సత్యన్న పిలుస్తున్నాడు కదా పోదాం, మా లక్ష్మణ్జీ పిలుస్తున్నారు కదా పోదామని వచ్చిన. కానీ ఈడికి వస్తే చూస్తే మా భాగ్య నగరంలో రాముని శోభాయాత్ర ఎంత గొప్పగా ఉంటుందో ఇది అనంతపురంలో కూడా అంతే గొప్పగా ఉంటుంది. మరి ఎందుకు ఇంత మెత్తగా ఉన్నారు? రాయలసీమలో అంటే గట్టిగా ఉంటారని, రాయలసీమ అంటే పౌరుషం అని చెప్పారు. నాడు రాముడు నాడు రాముడు మనిషిగా పుట్టి మానవునిగా జన్మించి మాధవునిగా మారిండు. మానవ జన్మ నుంచి మానవ జన్మగా రాముడు మారిండంటే ఇందాక పెద్దలు సత్య గారు చెప్పినట్టు ఆయనకున్నటువంటి సకల గుణాలు, పదహారు గుణాలు, మాట ఇస్తే తప్పనటువంటి లక్షణం. హిందూ ధర్మం ప్రతిసారి కూడా ఇచ్చిన మాట కట్టుబడి ఉండేటువంటి ధర్మం. పరమత సహనం కలిగినటువంటి వాళ్ళం, కానీ చేతగాని వాళ్ళం కాదు. సందర్భం వస్తే అయోధ్యలో రామ మందిరం కట్టాల్సిన సందర్భం వచ్చింది. చలో అయోధ్య అంటే పోయినామా?
అనంతపురం వాళ్ళు రాలేదా? స్వామీజీ రాలేదా? సత్యగారు కదిలిండ్రా కదలలేదా? అయిందా కాలేదా? గుడి అయిందా కాలేదా? అంటే నీ లోపల కాన్ఫిడెన్స్ ఉంటే, ఒక విశ్వాసం ఉంటే, నేను ఈ పని చేయగలుగుతాను అనుకుంటే చేయగలుగుతామా లేదా? చేయగలుగుతామా లేదా? ఒక్కలే బయలుదేరి ఉంటారు మొదట బయలుదేరినప్పుడు, కానీ కరసేవ కట్టినవా లేదా? అందుకని మన సంకల్ప బలం ముందు ఇంకేం కూడా పనిచేయదు. ఇందాక స్వామీజీ మాట్లాడుతూ ఒక మాట చెప్పిండ్రు, హనుమంతునికి హనుమంతుని శక్తి తెలియదు. అట్లే మా అనంతపురం హిందూ బంధువులకి వాళ్ళ శక్తి తెలుస్తలేదు. ఒక్కసారి శ్రీరాముని శోభాయాత్ర చేస్తామంటే ఈ కాలేజీ గ్రౌండ్ సరిపోయినంత మంది కదిలొచ్చారు. ఎంతమంది అయితే ఇక్కడ లోపల ఉన్నారో అంతకంటే ఎక్కువ మంది రోడ్ల మీద ఉన్నారు. సూర్యుడు మళ్ళీ బయటకు వస్తున్నాడు. మీరు గట్టిగా లేరని సూర్యుడు కూడా అర్థమవుతుంది. మీరు గట్టిగా స్లోగన్ ఇస్తే సూర్యుడు కూడా మబ్బులు వెనకాలకు పోతాడు. ఆ శక్తి మన అనంతపురంకు ఉందని వాళ్ళ నిరూపించాలి. దయించి నేను మీకు ఒకటే ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాముడు అంటే అదే చెప్తా ఉన్నా, రాముడు సూర్యవంశీయుడు కాబట్టి ఆ రాముని పేరిట జరుగుతున్నటువంటి ఈ అనంతపురం శోభయాత్ర ఎంత గొప్పగా ఉంటుందో చూద్దామని మన సెల్ ఫోన్లతో పాటు ఆయన కూడా ఫోటోలు తీసుకుంటందుకు వచ్చిండు. అందుకని స్లోగన్స్ ఇస్తే స్లోగన్స్ ఇస్తే ఈ నుంచి అనంతపురం నుంచి ఆ అనంత విశ్వం దాకా వినబడాల్సినటువంటి ఒకే ఒక మాట ఏంటది? ఏంటది? మీరు గేటు వైపు ఉండాలి అంటే లేరు. ఏంటది? ఎక్కువ ఫ్లెక్సీలు ఉండాలో, టోపీల పండుగకి ఎక్కువ ఫ్లెక్సీలు ఉండాలో మీరిచ్చే నినాదం నిరూపిస్తుంది. దేనికి ఉండాలి? అర్థం కాలేదా? నేను వస్తుంటే కొంతమంది టోపీలు పెట్టిరు మన హిందూ బంధువులు కూడా, కానీ ఎలా వాళ్ళు శ్రీరామనవమి ఫ్లెక్సీలు పెట్టలేదు. వాళ్ళు పెట్టాలంటే ఏం చేయాలి? మనం సంఘటితంగా ఉండాలి. ఎట్లుండాలి? సంఘటితంగా ఉండాలి. కులం పేరు మీదనో, మతం పేరు మీదనో, రాజకీయ పార్టీల పేరు మీదనో మనం విడిపోతున్నంత సేపు ఆ ఫ్లెక్సీలు అట్టే కనబడతాయి. అవి కనబడాలా వద్దా? కనబడద్దంటే మన చేతులు ఉంది. పోలీసులను నూకేసుకపోయి ఫ్లెక్సీలు చింపేయమంటలేను. ఏం చెప్పాలి? అనంతపురం అంతా ఒకటే నినాదం వినబడాలి. ఏం ఎవరి చేతులుంది? వీడికి వచ్చిన మీ ఒక్కరి చేతుల్లో, ప్రతి ఒక్కరి చేతుల్లో ఉంది. ఒక దీపం ఇంకో దీపాన్ని వెలిగించినట్టు ప్రతి హిందూ బంధువు తను కదలడంతో పాటు తనతో పాటు ఇంకో పది కుటుంబాన్ని కదిలించాలి. హిందూ సంఘటన, హిందూ చైతన్యం, హిందూ ఐక్యత మాత్రమే ఈ దేశాన్ని కాపాడగలుగుతాయి. అది మాత్రమే మన శక్తి అనేది మీరు అందరూ గుర్తుంచుకోవాలి. చాలా మంది చాలా విషయాలు చెప్తా ఉంటారు. శ్రీరామచంద్రుడి గురించి చెప్పడానికి నేను చాలా చిన్నోన్ని. రాముడు వారధి కడుతుంటే ఉడతలు ఇసుక తల్లినట్టు నేను రాముని లాంటి రామ సైన్యంలో ఒక చిన్న సైనికుణ్ణి. కానీ మీ అందరి ప్రేమ అభిమానాలతో పాటు ఇంతమంది పెద్దలు ఉన్నటువంటి ఈ వేదికలో మీతో పాటు నాలుగు మాట్లాడు మాటలు మాట్లాడడానికి ఇక్కడికి ఇచ్చేసినాను. హిందుత్వం ఒక జీవన విధానం, ఒక క్రమశిక్షణ, ఒక మంచితనానికి మారుపేరైనటువంటి జీవన విధానం హిందుత్వం.
అన్యథా శరణం నాస్తి, నువ్వు తప్ప నాకెవడు దిక్కులేడని వస్తే శత్రువును కూడా క్షమించినటువంటి ధర్మం హిందూ ధర్మం. కందనర్థం కందనర్థం మన చాతకంతనం కాదనేది ఒకసారి సమాజానికి చూపెట్టాలి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఈ రోజు ప్రతి వాడలో, ప్రతి గల్లీలో, ప్రతి హిందూ గుండె ఏం చెప్తుంది? ఏం చెప్తుంది? ఏం చెప్తా ఉంది? ఇది మన ఐక్యత. ఈ ఐక్యతను చాటడం కోసమే వాడ వాడలో నేను వస్తున్నా చూసిన ఇలా అనంతపురంలో కూడా అనేక గల్లీలలో, అనేక వీధులలో కూడా శ్రీరామనవమి వేడుకలు అని చెప్పి చిన్న చిన్న వీధులలో కూడా ఎంత గొప్పడు కావాలి, శ్రీరామచంద్రుని అంత గొప్ప కావాలని కోరుకుంటారు. అట్లా సకల గుణాలు, పరిపాలన దక్షుడైన అన్నగా తమ్ముని ప్రేమించిన భరతుడు అన్న పట్ల చూపించినటువంటి ప్రేమ కానీ, తల్లి కొడుకు, తండ్రి కొడుకు, భార్యాభర్తలు, కుటుంబ జీవన విధానం దగ్గర నుంచి మొదలుకుంటే ప్రజలని ఎట్లా పాలించాలనేటువంటి విషయానికి వచ్చినప్పుడు ఎవరు ఈ ప్రపంచానికి ఆదర్శం? ఎవరు? ఆయన కూడా మీలాగే నాలాగే మనిషిగా పుట్టిండు. కానీ మనిషి మానవునిగా మారడానికి కావాల్సినటువంటి ప్రతి లక్షణాన్ని పుణికి పుచ్చుకున్నటువంటి వ్యక్తి శ్రీరామచంద్ర ప్రభు. ఆ రాముడు నడయాడినటువంటి ఈ నేల మీద పుట్టిన మనం ఆయనకున్న పదహారు సద్గుణాలలో కనీసం పది సద్గుణాల్ని మనం చేతపుచ్చుకున్నా ఖచ్చితంగా ఈ దేశం ఏమైతుంది? ఏమొస్తుంది ఈ దేశంలో? ఏమొస్తుంది ఈ దేశంలో? ఇప్పటికే వచ్చింది. వచ్చిందా? వచ్చిందా? మేము ఉండగా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కాదన్నాడు ఒకడు. ఆర్టికల్ త్రీ సెవెంటీ ఒక్క మోడీ కాదు, వంద మంది మోడీలు వస్తే కూడా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కాదన్నాడు. ఎంతమంది మోడీలు ఉన్నారు? ఎంతమంది మోడీలు ఉన్నారు? ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయిందా? రద్దు. ఒక్క మోడీ సంకల్పిస్తే ఈ దేశం రూపురేఖలు మారుతున్నాయి. మారుతున్నాయా?
కూడా మీ యొక్క పాయింట్ దయచేసి గమనించగలరు. ర్యాలీని.